Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
గౌరవనీయులు కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. గౌరవ పార్లమెంటు గౌరవ గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు పాలకొండ శ్రీ నిమ్మల జయకృష్ణ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ లోకం మాధవి గారు నెల్లిమర్ల వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు యలమంచిలి శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు యలమంచిలి శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు, విశాఖపట్నం సౌత్ శ్రీ చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారు, కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, రాజోలు శాసనసభ్యులు శ్రీ దేవ వరప్రసాద్ గారు, పి గన్నవరం శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు, నరసాపురం శాసనసభ్యులు బొమ్మడి నాయకర్ గారు, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు,
సార్ దయచేసి సార్ కెమెరా టీంని అక్కడ ఉంచండి. సార్ కెమెరా టీంని ఉంచండి. ఏ ఏ ఏ యాక్సెస్ అలానే ఆల్ యాక్సెస్ వాళ్ళు ఉంచండి అక్కడ. పార్టీ కెమెరా టీం అంతా వాళ్ళు అక్కడ ఉండనియండి.
శ్రీ బొలిశెట్టి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, శ్రీ పటమ పక్షపట్ల ధర్మరాజు గారు, శ్రీ చిర్రి బాలరాజు గారు, శ్రీ మండల బుద్ధప్రసాదరావు గారు, శ్రీ అరవ శ్రీధర్ గారు, ఆరణి శ్రీనివాసులు గారు, వీరంతా వేదికపై ఆహ్వాని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, శ్రీ తమ్మిరెడ్డి శివశంకర్ గారు, శ్రీ తోట సీతారాం సుధీర్ గారు, శ్రీమతి పాలవలస ఎస్ఎస్వి గారు, శ్రీ చిలకలపూడి పాపారావు గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, టిసి వరుణ్ గారు, తుమ్మల రామస్వామి, కోరికాని రవికుమార్ గారు, వెంకటేశ్వర సూర్యనారాయణరాజు గారు, కనకరాజు సూరి గారు, శ్రీ కొత్తపల్లి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, శ్రీ పెదపూడి విజయ్ కుమార్ గారు, శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి పడాల అరుణ గారు, శ్రీ జయమంగళ వెంకటరమణ గారు, శ్రీ కిలారు రోశయ్య గారు, శ్రీ టివి రామారావు గారు, టిటిడి బోర్డు సభ్యులు శ్రీ బి మహేందర్ రెడ్డి గారు, శ్రీమతి అనుగోలు రంగశ్రీ గారు, శ్రీ బురగాపు ఆనంద సాయి గారు, పార్టీ ట్రెజరర్ శ్రీ ఏవి రత్నం గారు, శ్రీ బొలిశెట్టి సత్యనారాయణ గారు జనరల్ సెక్రటరీ, శ్రీ భానుమోహన్ శ్రీనివాస్ యాదవ్, శ్రీ చిలకం మధుసూదన్ రెడ్డి గారు, శ్రీ నేమూరి శంకరగౌడ్ గారు తెలంగాణ ఇన్ఛార్జ్, పిసిని చంద్రమోహన్ గారు, శ్రీ కొటికలపూడి గోవిందరాజు గారు, బండ్రెడ్డి రామకృష్ణ గారు, సామినేని ఉదయభాను గారు, గాదే వెంకటేశ్వరరావు గారు, షేక్ రియాజ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ శ్రీ వంపూరి గంగలయ్య గారు, పంచకర్ల సందీప్ గారు, శ్రీ పసుపులేటి ఉషాకిరణ్ గారు, శ్రీ పివిఎస్ఎన్ రాజు గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.